కబడ్డీలో రాణించడానికి పడిన శ్రమ ఆధారంగా రూపొందించిన వాస్తవగాథ 'అర్జున్ చక్రవర్తి' చిత్రమని హీరో విజయ్ రామరాజు తెలిపారు. ఈ నెల 29న విడుదల కానున్న నేపథ్యంలో మంగళవారం విశాఖలోని దసపల్లి హోటల్లో చిత్ర బృందం సందడి చేసింది. కథానాయకుడు విజయ్ రామరాజు మాట్లాడుతూ ఈ చిత్రానికి ఇప్పటికే మంచి స్పందన లభించిందని, అన్ని వర్గాల ప్రేక్షకులకు ఆకట్టుకుంటుందన్నారు. అర్జున్ చక్రవర్తి అనే కబడ్డీ ఛాంపియన్ బయోపిక్ ను దర్శకుడు విక్రాంత్ రుద్ర తెరకెక్కించారన్నారు. అర్జున్ చక్రవర్తి కేవలం సినిమా మాత్రమే కాదు, నా 9 సంవత్సరాల కల అని అన్నారు. అనంతరం నిర్మాత శ్రీని గుబ్బల మాట్లాడుతూ ఇప్పటికే ఈ సినిమాకు 46 ఇంటర్నేషనల్ ఫిల్మ్ అవార్డు వచ్చాయని, ఈ చిత్రం ఆగస్టు 29న ప్రేక్షకుల ముందుకు రానుందన్నారు. ఇటీవల ట్రైలర్ లాంచ్ చేశామని, ఆద్యంతం ఆకట్టుకున్న ట్రైలర్ సినిమాపై అంచనాలను మరింత పెంచిందన్నారు. హీరో విజయ్ ఈ సినిమా కోసం ప్రాణం పెట్టి పనిచేశాడన్నారు. అనంతరం పుష్ప 2 యాక్ట్ చేసిన దయానందరెడ్డి మాట్లాడుతూ అర్జున్ చక్రవర్తిగా మైనస్ డిగ్రీలో షర్ట్ లేకుండా విజయ్ రామరాజు నటించాడని, ఆ సినిమా తప్పకుండా అందరికీ నచ్చుతుందని నమ్మకం ఉందన్నారు. గొప్ప థియేట్రికల్ అనుభూతినిచ్చే సినిమా ఇది అని అన్నారు. హీరోయిన్ సీజా రోజ్ మాట్లాడుతూ మా డైరెక్టర్ ఈ సినిమాను నెక్స్ట్ లెవెల్లో తీశారని, మా నిర్మాత లేకపోతే ఇంత మంచి సినిమా లేదన్నారు. ఈ సినిమాతో చాలా మంచి సక్సెస్ వస్తుందని ఆశిస్తున్నామని ఆమె తెలిపారు. యాక్టర్ దుర్గేష్ మాట్లాడుతూ ఆగస్టు 29న ప్రో కబడ్డీ ప్రారంభమవుతుంది. అదే రోజున national sports day. Kabaddi back drop లో తెరకెక్కిన ఈ సినిమా ఆ రోజున రిలీజ్ అవుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సినిమా యూనిట్ సభ్యులు పాల్గొన్నారు.
మూవీ ఎక్కడ మేము సీజీ షాట్స్ లేవని చెప్పాను కదా, అందుకు ఆడియన్స్ కూడా 1000 మెంబర్స్ ఆడియన్స్ మీకు గేమ్ జరుగుతున్నప్పుడు 90-80స్లో ఆడియన్స్ ఎలా ఉండేవారో అది రియలిస్టిక్గా తీసుకోవడం వల్ల మాకు ఆ షూట్ కంప్లీట్ చేయడానికి, ఆ స్కెడ్యూల్ కంప్లీట్ చేయడానికి ఆల్మోస్ట్ మాకు 1.5 ఇయర్ కోవిడ్ వల్ల పర్మిషన్ రావడానికి 1.5 ఇయర్ వెయిట్ చేయవలసి వచ్చింది. Because అంతకు ముందే ఆ స్కెడ్యూల్ స్టార్ట్ చేయడం వల్ల. తర్వాత మేము స్నో గురించి ఇందులో సిక్స్ ప్యాక్, నాకు సిక్స్ ప్యాక్ కూడా చేసాం మేము ట్రైలర్లో, మేము టీజర్లో చూపించాం. ఆ సిక్స్ ప్యాక్ కూడా నాకు 6 మంత్స్ ప్రాపర్గా అంటే గెట్ బ్యాక్ అయ్యేది, స్ట్రాంగ్గా ఉండాలి అని ఫిజికల్ వేరియేషన్ అవి చేసాం. అండ్ కాశ్మీర్లో షూట్ చేయడానికి స్నో గురించి ఇలా మా క్యారెక్టర్ ఇందులో తనకి హీరోయిన్ సీజర్ రోజ్ తనకు కూడా లుక్ వేరియేషన్స్ ఉంటాయి. అండ్ దయానంద్ గారు ఆయనకు కూడా అంటే ఆయనది లుక్, ఆయన బల్క్ అయితే నేను లీన్, అలా డిఫరెంట్ షేడ్లు ఉండటం వల్ల మాకు ఆ టైం పట్టింది. ఇది దుర్గేష్ సపోర్టింగ్ క్యారెక్టర్, తనకు కూడా ప్రతి క్యారెక్టర్కి ఇందులో నా ఒక్కడికే కాదు ప్రతిదీ మీకు ఆ టైం పీరియడ్ మీరు 90s 40 నుంచి 90 80 90 90 ఆ పీరియడ్లో ట్రావెల్ అవుతూ ఉంటుంది మూవీ.
ఈ మూవీ గురించి నేను చెప్పేది ఏంటంటే ఒక రెగ్యులర్ స్పోర్ట్స్ మూవీ కాదు, దానికి మించి మేము ఇందులో ప్రజెంట్ చేసాం. డెఫినెట్గా ఆడియన్కి, చూసే ప్రతి ఆడియన్కి మీరు చూసినప్పుడు మీ లైఫ్లో జరిగే ఏదో ఒక పెయిన్ఫుల్ మూమెంట్ని మా సినిమా మిమ్మల్ని టచ్ చేస్తుంది, డెఫినెట్గా మిమ్మల్ని కనెక్ట్ చేస్తుంది అని స్ట్రాంగ్గా నమ్ముతున్నాం. అలాగే మీడియా మిత్రులందరూ మీరందరూ మా మూవీని ఇంకా ముందుకు తీసుకెళ్ళి జనాల్లోకి వెళ్ళేలాగా ఒక మంచి మూవీ చేసాం కష్టపడి. తప్పకుండా మీరందరూ కూడా మాకు సపోర్ట్ చేసి మా సినిమాని ఇంకా ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు సిజా rose. I'm from Kerala. ఇది నా first Telugu cinema, Arjun Chakravarthy. What to say, I'm very happy, చాలా చాలా happy to be part of Arjun Chakravarthy, to be part of this team. Our journey is more than 5 years. More than 5 years we took the effort to make this movie. So as we are closing, like 3 more days, like 3 more days for the release. And I know we all are very emotional. Every day, every day we are getting very good news, like, okay, it's progressing closer and closer to the big screen. I'm also very emotional about this movie because there's so much of hard work put into it from the director, producer, actors, all the actors, technicians, and all of them. It's not a very easy thing to commit one project for 5 years of your career. It's not an easy thing. Actors, yes, we are committed to the movie, but even technicians, same technicians coming, they are coming and working for us whenever there is an availability. That's a huge thing. And thank you, Dhanyavadlu Media. I hope that was right. <laughs> Dhanyavadlu Media for coming, supporting us. So, trailer, ఎలా ఉంది? బాగుంది. Thank you so much for this. Is just 3 minutes of the trailer. 2 hours and 4 minutes.
4 minutes.
2 hours and 4 minutes of amazing content you are going to watch on theater. You have to watch it on theater for the music, for the cinematography, for the content, for the direction, for actors like us, because you cannot miss the theater experience. So thank you. We need the whole team of Arjun Chakravarti needs your support. We need chala support. <laughs> And thank you. This is my first Telugu cinema. I've got a great welcome, a warm welcome from the people of Hyderabad, Andhra, people of Andhra Pradesh as whole. I'm so happy to be here. Thank you.
రిలీజ్ 29th ఉందండి. అండ్ నార్త్ బెల్ట్ కూడా రిలీజ్ చేస్తున్నాం. More than 70+ Telugu originals with English subtitle north belt Cinepolis వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. And Andhra Telangana Cinepolis and PVR INOX.
మీరు ఇటు వచ్చి, మీరు అటు వచ్చి.
Telangana వచ్చి PVR INOX and Cinepolis. తర్వాత ఒక 2 వీక్స్కి హిందీ డబ్ చేసి నార్త్ బెల్ట్కి బీసీ సెంట్రల్కి వెళ్తాం. సో ఇది సూపర్ ప్రోగ్రెస్. టీజర్కి వచ్చిన బజు, తర్వాత ట్రైలర్కి వచ్చిన బజు, సో మాకు బిజినెస్ వైజ్ చాలా ఇబ్బంది ఏం లేదండి, చాలా బాగా జరుగుతుంది. And UK, US and Dubai same time release చేస్తున్నాం. సో ఇంకేమైనా క్వశ్చన్స్ ఉంటే అడగచ్చు.
నా పేరు దయానంద్ రెడ్డి అండి. నేను గత 30 సంవత్సరాలుగా ఇండస్ట్రీలో ఉన్నాను. ఫిలిం ఇన్స్టిట్యూట్లో యాక్టింగ్ ట్రైనింగ్ తీసుకున్న తర్వాత డైరెక్షన్ డిపార్ట్మెంట్లో కూడా ఒక 10 సంవత్సరాలు పవన్ కళ్యాణ్ క్రియేటివ్ టీంలో వర్క్ చేశాను. దాని తర్వాత డైరెక్టర్గా కూడా 2 మూవీస్ చేశాను. RX 100 నుంచి యాక్టర్గా, కంప్లీట్ యాక్టర్గా టర్న్ అయ్యాను. RX 100 పుష్పలో హీరోయిన్ ఫాదర్ క్యారెక్టర్ చేశాను. అలాగే RX 100 తర్వాత ఆల్మోస్ట్ ఈ 7 ఇయర్స్లో దాదాపు 80 సినిమాలు ఆర్టిస్ట్గా చేశాను. బట్ ఈ అర్జున్ చక్రవర్తి అనే సినిమా నా కెరీర్లోనే ఇప్పటివరకు నేను చేసిన బెస్ట్ మూవీ అండి. ఎందుకనంటే ఈ సినిమా అంటే బేసిక్ ఒక యాక్టర్కి ఇలాంటి క్యారెక్టర్స్ రావడం అనేది చాలా రేర్గా జరుగుతుంది. ఇది 1950 నుంచి 1990 వరకు పీరియాడిక్ ఫిల్మ్ ఇది. సో ఇందులో ఒక 40 సంవత్సరాల పాటు జరిగే ఒక జర్నీ ఆఫ్ అర్జున్ చక్రవర్తి, అర్జున్ చక్రవర్తి అనే క్యారెక్టర్ లైఫ్ని ఇందులో పోర్ట్రే చేయడం జరిగింది. దీంట్లో ఈ అర్జున్ చక్రవర్తికి ఒక మెంటర్ గా ఉండే ఒక రంగయ్య అనే ఒక కబడ్డీ ప్లేయర్ క్యారెక్టర్ నాది. సో ఈ రంగయ్య అనే అతను 1950sలో తను కబడ్డీ ప్లేయర్గా ఉంటాడు. తను ఇండియాకి రిప్రజెంట్ చేయాలి, ఆడాలి అని చెప్పేసి ఒక స్ట్రాంగ్ అంబిషన్తో ఉన్న అతను కొన్ని కారణాల వల్ల ఆడలేకపోతాడు. అలాంటి తను ఒక కుర్రాడిలో, అర్జున్ చక్రవర్తి అనే ఒక కుర్రాడిలో ఒక స్పార్క్ని చూసి తనని కబడ్డీ ప్లేయర్ని చేయాలి, తను ఇండియాకి ఆడితే చూడాలి అనే ఒక అంబిషన్ ఉన్న ఒక పాత్ర నాది. చాలా బరువైన పాత్ర అండ్ ఈ సోల్ ఆఫ్ the film ఈ సినిమాలో అర్జున్ చక్రవర్తికి రంగయ్య మామ డ్రీమ్ని ఫుల్ఫిల్ చేయడం ఈ సినిమాలో తన గోల్ అన్నమాట ఈ సినిమాలో. సో ఈ ఇద్దరి మధ్యలో ఉండే బాండింగ్ చాలా అద్భుతంగా ఉంటుంది మూవీలో. ఒక ఫాదర్ అండ్ సన్కి మధ్యలో ఉండే కైండ్ ఆఫ్ బాండింగ్ ఉంటుంది, చాలా ఎమోషనల్గా ఉంటుంది. అంతేకాకుండా ఈ సినిమాలో ఏంటంటే ఫిజికల్ వేరియేషన్స్ ఉంటాయండి. అంటే ఆల్మోస్ట్ నా క్యారెక్టర్కి ఏంటంటే కబడ్డీ ఆడుతున్న 1950s getup ఉంటుంది నాకు. అప్పుడు 25 years, 25 to 30 years age గ్రూప్లో ఉండే ఒక లుక్ ఉంటుంది. దాని తర్వాత 35 years child episode ఉంటుంది. అర్జున్ చక్రవర్తి చైల్డ్ ఎపిసోడ్లో 35 years ఆ ఏజ్ గ్రూప్లో కనబడతాను. దాని తర్వాత ఒక 50 years middle aged look, 50 years look ఉంటుంది. దాని తర్వాత 65 years look ఉంటుంది, అంటే ఎండ్ ఆఫ్ his life అన్నమాట. సో ఇలా ఒక్కొక్క వేరియేషన్ కోసం, అంటే ఒక్కొక్క లుక్ కోసము దాదాపు కొన్ని నెలల పాటు కష్టపడే వాళ్ళం అన్నమాట.